ఓం శాంతి. మురళి తారీఖు ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు. సాకార బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, బుద్ధిలో ఒక్క తండ్రి స్మృతి మాత్రమే స్థిరంగా ఉండటం కూడా అత్యంత గొప్ప సౌభాగ్యం. అహో సౌభాగ్యం. ప్రశ్న: సేవపై ఆసక్తి గల పిల్లల గుర్తులు ఏవి? జవాబు: వారు తమ నోటి ద్వారా జ్ఞానం వినిపించకుండా ఉండలేరు. వారు ఆత్మిక సేవలో తమ ఎముక ఎముకను స్వాహా చేస్తారు. వారికి ఆత్మిక జ్ఞానం వినిపించడంలో చాలా సంతోషం కలుగుతుంది. సంతోషంగానే నాట్యం చేస్తూ ఉంటారు. వారికంటే పెద్దవారికి గౌరవం ఇచ్చి వారి నుండి నేర్చుకుంటూ ఉంటారు. పాట: ఈ ప్రపంచం మారిపోయినా మేం మారము. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్: సదా ఆత్మిక సేవలో తత్పరులై ఉండాలి. జ్ఞానధనం దానం చేసి సంతోషంగా నాట్యం చేయాలి. స్వయం ధారణ చేసి ఇతరులతో ధారణ చేయించాలి. రెండవది, తండ్రి ఇచ్చే జ్ఞాన ఖజానాతో మీ జోలెను నింపుకోవాలి. నోట్స్ రాసుకోవాలి. టాపిక్పై అందరికీ అర్థం చేయించాలి. జ్ఞానధనాన్ని దానం చేసేందుకు ఉత్సాహంతో పొంగిపోతూ ఉండాలి. వరదానము: సత్యత యొక్క మహానత ద్వారా సదా ఖుషి యొక్క ఊయలలో ఊగే అథారిటీ స్వరూప భవ. వివరణ: సత్యత యొక్క అథారిటీ స్వరూప పిల్లల మహిమ సచ్తో బిటో నచ్ అనగా సత్యమైన వారి మనస్సు నాట్యం చేస్తూ ఉంటుంది. సత్యమైన నావ కదులుతుంది, ఊగుతుంది, కానీ మునిగిపోదు.
మిమ్మల్ని కూడా ఎవరెంతగా కదిలించేందుకు ప్రయత్నించినా మీరు సత్యత యొక్క మహానత ద్వారా ఇంకా ఖుషి యొక్క ఊయలలో ఊగుతూ ఉంటారు. వారు మిమ్మల్ని కదిలించలేరు, కానీ ఊయలను కదిలిస్తారు. అది కదిలించడం కాదు, కానీ ఊయలను ఊపడం. అందువలన మీరు వారికి మీరు ఊపండి, మేం తండ్రి జతలో ఊగుతాము అని ధన్యవాదాలు తెలపండి. స్లోగన్: సర్వశక్తుల లైట్ సదా తోడుగా ఉంటే మాయ సమీపానికి రాలేదు. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా అవ్వండి. ఈరోజుటి పాయింట్: ఏకత, స్వచ్ఛత, సూక్ష్మత, మధురత మరియు మనసా వాచా కర్మలలో మహానత, ఈ ఐదు మాటలు ప్రతి ఒక్కరి ప్రతి అడుగులో కనిపిస్తే తండ్రి యొక్క ప్రత్యక్షత సులభంగా జరుగుతుంది. ఇంతవరకు సంస్కారాలలో ఏ భిన్నత కనిపిస్తూ ఉందో దానిని ఏకతలోకి తీసుకురావాలి. ఏకత కొరకు ఒకరి సలహాను మరొకరు గౌరవించండి. అలాగే అలాగే అని అంటూ మీ విచారాన్ని తప్పకుండా ఇవ్వండి. తర్వాత ఏకత యొక్క బంధనంలో బంధించుకోండి. ఈ ఏకతయే సఫలతకు సాధనం. అచ్చా, ఓం శాంతి.